Hi friends, welcome to Ramu traveller. Present అయితే మనం హైదరాబాద్కు దగ్గరలో ఉన్న భువనగిరి కోటను చూడడానికి అయితే వచ్చాము. ఈ భువనగిరి కోట అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఈ కోట వచ్చేసి తెలంగాణ స్టేట్ భువనగిరి జిల్లాలో ఉన్న భువనగిరి కోట అండి ఇది.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఇక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, ఇదే అండి భువనగిరి కోట. ఇప్పుడు భువనగిరి బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. కోట పైకి అయితే వెళ్దాం.
వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. పదండి, వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక్కడికి మనం ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్ నుంచి అయితే మనకు 70 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనకు బస్సులు అయితే అవైలబుల్గా ఉంటాయి. అలానే మనం వరంగల్ నుంచి కూడా ఇక్కడికైతే చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ కోట అయితే. ఈ కోట ఎంట్రింగ్లోనే మనకు రెండు విగ్రహములు అయితే కనిపిస్తాయి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో. ఇక్కడ రైట్ సైడ్కున్న విగ్రహం అయితే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ యొక్క విగ్రహం అండి ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విగ్రహం ఎందుకు ఉందంటే ఈ కోటని 3000 సంవత్సరాల క్రితం అయితే నిర్మించారు. మొదటగా నిజాం రాజులు పరిపాలించారు. వారి తర్వాత ఎందరో రాజులు పరిపాలించడం జరిగింది. అందులో భాగంగానే మొఘలులు ఈ కోటను పరిపాలిస్తున్నప్పుడు ఒక సాధారణ గౌడ్ కుటుంబంలో జన్మించినటువంటి ఈ పాపన్న గౌడు అప్పుడున్న అన్యాయాలను ఎదిరించి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఈ భువనగిరిని అతను స్వాధీనం చేసుకున్నాడు. అందుకే అతని గుర్తుగా ఇక్కడ ఈ విగ్రహాన్ని అయితే పెట్టారు. ఇక్కడ మనం పక్కనే కాలభైరవుని విగ్రహం కూడా చూడవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ కాలభైరవుని విగ్రహం అయితే. ఫ్రెండ్స్, మనం ఈ కోటలో 100 అడుగుల ఎత్తుకు వచ్చాక ఈ భువనగిరి టౌన్ వ్యూ అయితే చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. మనం ఇంకా చాలా పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నది మనకు మొదటి ద్వారం అండి. ఈ కోటని దాదాపుగా 3000 సంవత్సరాల క్రితం కట్టించారు. ఇది చాలా పెద్ద కోట అండి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. మనం ఈ కోట చివరికి చేరుకోవాలంటే దాదాపుగా 600 మీటర్ల ఎత్తుకైతే వెళ్ళాలి. కోట మొత్తము అక్కడే నిర్మించారు 600 మీటర్ల ఎత్తున. అలా ఎందుకు నిర్మించారో మీకు తెలిసే ఉంటుంది. ఆనాడు రాజులు శత్రువులకు అందు చిక్కని విధంగా రహస్య మార్గాలతో ఈ కోటలనైతే నిర్మించుకునేవారు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇది మొదటి ద్వారం అండి. ఎంత గంభీరంగా నిర్మించారో చూడండి. ఇక్కడ మనం ఈ మొదటి ముఖద్వారం వద్ద మనకు ఒక మార్గం అయితే కనిపిస్తుంది, రహస్య మార్గము. అంటే కోట మీదకి ఇటు వెళ్ళినా వస్తుంది, అటు వెళ్ళినా వస్తుంది. కానీ ఇటు వెళితే రహస్య మార్గంగా ఉంటుంది.
ఇక్కడ ఈ మొదటి ద్వారం వద్ద పైకి వెళ్ళడానికి అయితే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఈ ద్వారం మీద నుంచి సైనికులు కాపలాగా ఉండేవారు. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. పైకి వెళ్ళడానికి అయితే ఇక్కడ మెట్లను అయితే నిర్మించారు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు రంధ్రాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ కోటను సైనికులు అయితే ఇక్కడ ఉండి రహస్యంగా కాపలా కాసేవారండి. ఇదే అండి మొదటి ముఖ ద్వారం. మనం ఇలానే కాస్త ముందుకు వెళ్తే రెండవ ద్వారం అయితే వస్తుంది. మనం ఇలానే కాస్త ముందుకు రాగానే ఇక్కడ రెండవ ముఖద్వారం అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా కోట గోడలు అనేది ఏ విధంగా కనిపిస్తున్నాయో. ఈ రెండవ ముఖద్వారం పక్కనే మనకు ఒక బురుజు అయితే కనిపిస్తుంది కదా. ఈ ముఖద్వారం వద్ద మనకు ఒక సీక్రెట్ ఎంట్రన్స్ అయితే కనపడింది. అది ఎలా ఉంటుందో చూద్దాం.
Okay, continue.
ఫ్రెండ్స్, మనమైతే రెండవ ముఖద్వారం దగ్గర అయితే ఉన్నాం. మనకు ఫస్ట్ ముఖద్వారం అయితే అక్కడైతే ఉంది. మనం ఈ రెండవ ముఖద్వారం దగ్గర సీక్రెట్ ఎంట్రన్స్ అయితే ఉంది. ఇక్కడ వెళ్ళి చూద్దాం పదండి. సీక్రెట్ ఎంట్రన్స్ అయితే ఏ విధంగా ఉందో.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ సీక్రెట్ ముఖద్వారం అయితే ఏ విధంగా నిర్మించారో. ఇక్కడ నుంచి అయితే మనకు ఈ భువనగిరి నగరం మొత్తం కనిపిస్తుందండి ఈ సీక్రెట్ ముఖద్వారం నుంచి. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ ముఖద్వారం అయితే. ఇప్పుడు చూస్తున్నదండి మూడవ ముఖద్వారం. చూస్తున్నారు కదా, అది సీక్రెట్ ముఖద్వారం అండి. ఇది రెండవ ముఖద్వారం. రెండవ ముఖద్వారం పక్కనే మనకు సీక్రెట్ ముఖద్వారం అయితే ఉంది. అది చూసుకొని మనం ఇలానే పైకి అయితే వెళ్ళాలి. కోట మొత్తము పైనే ఉంటుంది. ఫ్రెండ్స్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక రహస్య మార్గం అయితే ఉంది. ఇది ఎక్కడికి వెళ్తుందో అర్థం కావడం లేదు. మొత్తము మట్టితో పూడుకుపోయింది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ రహస్య మార్గం అయితే. మనం ఈ కోటలు ఇలాంటివి చాలా ఉన్నాయండి. ఇంకా మనం వీటిని చూస్తూ ఈ కోట పైకి అయితే వెళ్దాం.
మనం ఇలానే కాస్త ముందుకు వెళ్ళగానే నాలుగవ ముఖద్వారం అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నాలుగవ ముఖద్వారం అయితే ఏ విధంగా ఉందో. మనం ఈ కోటలో మెయిన్ ముఖద్వారాలు 2, అలానే ఒక సీక్రెట్ ముఖద్వారం అయితే దాటుకొని వచ్చాము. టోటల్గా 3 దానాన్ని అయితే దాటుకొని వచ్చాము. ఇది నాలుగవ ముఖద్వారం అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కొందరు మనుషులు అయితే వస్తున్నారు. ఈ కోటను చూసి కిందకైతే వెళ్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ నాలుగవ ముఖద్వారం అయితే ఏ విధంగా ఉందో. మొత్తము శిథిలావస్థకైతే చేరుకుందనమాట ఇది. ఇక్కడ సైనికులకు రహస్యంగా ఆయుధాలను దాచుకునేందుకైతే ఈ గదిని అయితే నిర్మించారనమాట. ఏ విధంగా ఉందో చూడండి. పూర్వంలో ఎంత టెక్నాలజీ యూజ్ చేసేవారో వీటిని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. మనం ఈ నాలుగవ ముఖద్వారం చూసుకొని ఇలానే పైకైతే వెళ్ళాలి. మనం ఇక్కడ నుంచి ఇంకా ఒక 300 మీటర్ల దూరం అయితే నడుస్తూ వెళ్ళాలండి. మనం ఈ కోటలో నాలుగవ ముఖద్వారం దాటిన తర్వాత కొద్దిగా ముందుకు రాగానే ఒక ఆంజనేయ స్వామి గుడి అయితే కనిపిస్తుంది. మనకు అక్కడ ఒక చిన్న ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడండి.
చూస్తున్నారు కదా, మనమైతే ఇంత పైకి వచ్చాక ఈ ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. ఈ గుడి చుట్టూ సరౌండింగ్లో అతి పురాతనమైన కట్టడాలు అయితే ఉన్నాయి. వాటిని వెళ్ళి చూద్దాం పదండి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అక్కడ కొందరు చూడటానికైతే వెళ్తున్నారు వరుసగా. ఇక్కడ మనం ఈ గదులు ఏంటో చూద్దాం.
ప్రజెంట్ మనమున్న గది వచ్చేసి సైనికులు ఉండటానికి ఉపయోగించిన గది అండి. ఇది ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. మనమైతే ఆల్మోస్ట్గా 40% అయితే కంప్లీట్ చేసుకున్నాం ఈ ట్రెక్కింగ్ అయితే. ఇంకా 60% అయితే ఉంది. మనకు బ్యాక్గ్రౌండ్లో కోట అయితే కనిపిస్తుంది కదా. మనమైతే ఇంకా చాలా ట్రెక్కింగ్ అయితే చేయాలి. పదండి పైకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది మొత్తము భువనగిరి టౌన్ అండి. ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్ మనకి ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నదండి భువనగిరి టౌను. ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. మనం ఇంకా 60% అయితే ట్రెక్కింగ్ చేస్తూ ఆ కోట మీదకైతే వెళ్ళాలి. పదండి కోట మీదకైతే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా కోట అయితే ఏ విధంగా కనిపిస్తుందో. పదండి.
ఫ్రెండ్స్ మనం కోట మీదకి వెళ్ళాలంటే ఇంకా 60% అయితే ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి. ఈ వీడియో అనేది ఇక్కడ వరకే స్టాప్ చేస్తున్నా. నెక్స్ట్ పార్ట్ 2లో అయితే వస్తుందండి. ఇక్కడ నుంచి మీరు పార్ట్ 2 వీడియో కావాలనుకుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. నెక్స్ట్ పార్ట్ 2 వీడియో అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.